హాయ్ అండి, hello, welcome back to our channel. నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక చిన్న మినీ బ్లాగ్తో మళ్ళీ ముందుకు వచ్చేసాను. సో అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఈరోజు మా ఇంట్లో పూజ ఎలా జరిగింది, నేను ఏమేమి రెసిపీస్ చేశాను, నేను ఇంటిని ఎలా డెకరేట్ చేశాను ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి. సో ఇది ఇవాళ మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో పదండి, ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈరోజు మా ఇంటి ముందు అయితే ఇలా కలర్లతో కలవ పూలతో ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంటి ముందు అయితే ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను డిజైన్తో. సో చూసారు కదా, ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ముగ్గు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే వీడియో లెందీ అయిపోతుందని చెప్పేసి ముగ్గు అయితే వీడియో తీయలేదు. అండ్ అలాగే ఇంటికి మామిడాకులు అయితే ఈ విధంగా కట్టుకున్నాము. బంతి పూలు మామిడాకులు అయితే ఇలా తోరణం అయితే కట్టానండి. నైట్ ఈ వర్క్ అంతా అయ్యేసరికి నాకు నైట్ 11 అయితే అయిపోయిందండి. మొత్తం మామిడాకులు బంతి పూలు ఇవన్నీ గుచ్చి కట్టేసరికి నైట్ 11 అయితే అయిపోయింది. సో చూసారు కదా, ఇలా ఇంటి ముందు అయితే ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది కదా. కలర్స్ వేయటం వల్ల ఏమో ముగ్గుకి ఇంకా నిండుగా ఉంది. అప్పుడే ఎవరో చెరిపేశారు. సరే, ఇప్పుడు పూజ ఎలా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక మా ఇంట్లో అమ్మవారిని అయితే నేను ఇలా మళ్ళీ గులాబీలతో నిండుగా అలంకరించుకున్నాను. ఎంత బాగుందంటే అమ్మవారు చూడముచ్చటగా ఉంది కదా. మీకు మీ అందరికీ నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంటి వరలక్ష్మీదేవిని మేము ఇలా పువ్వులతోనే అలంకరించుకున్నామండి. ఇంకా వేరే ఆర్బండాలు ఏమీ అయితే చేయలేదు, చేసే ఓపిక కూడా లేదు నాకు. చెయ్యను కూడా, ఇలాగే చేసుకుంటానండి. ఎలా అయితే పద్ధతి ఉందో అలానే చేసుకుంటా. కలసం పెట్టుకొని కలసాన్ని ఇలా పువ్వులతో అలంకరించుకుంటాను. ఎంత నిండుగా ఉందంటే అంత నిండుగా ఉంది. అమ్మవారికి పువ్వులంటే చాలా ఇష్టం కదా. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన మళ్ళీ గులాబీలతోనే అలంకరించుకున్నానండి. సో ఈ వారం నా ఇంటి వరలక్ష్మి వ్రతం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ వెండి విగ్రహానికి కలవపూలతో అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ వేసుకున్నానండి. అమ్మవారికి తాంబూలంగా చీర, జాకెట్, గాజులు, పళ్ళు, డబ్బులు అన్నీ ఇలా పెట్టుకున్నానండి. ఈ విధంగా నైవేద్యానికి వచ్చేసి పులిహోర, కుడుములు, పూర్ణాలు అండ్ అలాగే గారెలు, శనగలు కూడా చేశానండి. ఇదిగోండి శనగలు. ఇలా నైవేద్యం అయితే ప్రిపేర్ చేశాను. మా ఇంటి వరలక్ష్మీదేవికి నేను తయారు చేసిన నైవేద్యాలండి ఇవి. ఇంక ఇవన్నీ అయితే వీడియో తీయలేదు, వీడియో లెంది అయిపోతుంది అని చెప్పేసి ఇంక వీడియో అయితే తీయలేదు. పూజ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక మా ఇంటి వరలక్ష్మీ వ్రతం అయితే చూసారు కదా, ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి. సో మరొకసారి అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.